అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో, జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో. ఎటుల గడిచాయో వెనుకటి నా జన్మలన్నీయో, ఎటుల గడిచాయో వెనుకటి నా జన్మలన్నీయో, ఇటుల గడచినది జన్మము నీ దివ్య స్మరణతో, ఇటుల గడచినది జన్మము నీ దివ్య స్మరణతో, జన్మ జన్మాల జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో. గడచిన జన్మల వైనము తెలియదు, గడచెడి జన్మల మర్మము తెలియదు, కర్మనుసారముగా గడచిన జన్మలో, కర్మనుసారముగా గడచిన జన్మలో కడవరకు కావాలి నీ సాయము, మెహరు నీ సాయము, జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో. సంస్కారాలవి క్షాళన కానివి, తరుగుతూ తరుగుతూ పెరుగుతూ ఉంటవి, సంస్కారాలవి క్షాళన కానివి, తరుగుతూ తరుగుతూ పెరుగుతూ ఉంటవి, అంటి అంటని జీవన గమనమే, అంటి అంటని జీవన గమనమే, సాగించును సమరము సంస్కారాలపై జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో. పావనమైనది ప్రభుని నామము, పాప వినాశనము ప్రభుని గానము, పావనమైనది ప్రభుని నామము, పాప వినాశనము ప్రభుని గానము, నామము చేయుచు నిన్ను కీర్తించుచు, నామము చేయుచు నిన్ను కీర్తించుచు, కడతేరిన చాలయ్యా ఈ జన్మము, ఈ నా జన్మము, జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో. ఎటుల గడిచాయో వెనుకటి నా జన్మలన్నీయో, ఎటుల గడిచాయో వెనుకటి నా జన్మలన్నీయో, ఇటుల గడచినది జన్మము నీ దివ్య స్మరణతో, ఇటుల గడచినది జన్మము నీ దివ్య స్మరణతో, జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలెన్నో.
జై బాబా. ఇక్కడ జన్ జన్మ జన్మాల అన్వేషణలో జనన మరణాల మజిలీలు అంటే పునర్జన్మ మనకి ఉంది అని తెలుసు. ఎనభై నాలుగు లక్షల జన్మలు ప్రతి జీవి కూడా ఆ, ఎత్తి తీరాల్సిందే. అయితే దానికి కారణం ఏమిటంటే సంస్కారాలు అని చెప్పారు బాబా. ఈ సంస్కారాలు ఎలా ఉంటాయి అన్నది బాబా బాబా చెప్పింది. ఒక ఒక కొంచెం మాట్లాడుకుందాం. నేను నాకు అర్థమైంది నేను చెప్తాను. జై బాబా. అయితే బాబా ఎప్పుడు కూడా మండలి వాళ్ళకి సంస్కారాల కోసం చెప్తూ ఉండేవారు. ఆ చెప్పి చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, ఆ మాంసాహారం తిన్నారనుకోండి, మాంసాహారం తిన్నప్పుడు ఆ జంతువుకి ఏవైతే సంస్కారాలు ఉంటాయో అవన్నీ కూడా ఆ ఈ తిన్న వాళ్ళకి వస్తాయంట. ఆ అది రావడం వల్ల ఏమవుతుందంటే కామం, క్రోధం, మదం, మాత్సర్యం ఇవన్నీ కూడా చాలా రెట్టింపు స్థాయిలో పెరిగిపోతాయి. ఆ ఆ సం అది జంతు సంబంధ ఆహారం తినడం వల్ల జంతువుల సంస్కారాలు మనకి రావడం వల్ల పెరిగిపోతాయి అని చెప్పారు. ఇంకా ఏంటంటే అంటే దీనికి కారణం సంస్కారాలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే ఆ స్థూల సంస్కారాలు, సూక్ష్మ సంస్కారాలు, మానసిక సంస్కారాలు, నెక్స్ట్ భగవంతునికి ఉండేవి యోగ యోగ సంస్కారాలు. ఇది నాకు అర్థమైంది నేను చెప్తున్నాను. ఇది ఒకవేళ తప్పుంటే ఆ పెద్దలందరూ ఆ, కొంచెం నాకు తర్వాత చెప్పండి. ఇది నేను ఒక సందర్భంలో చదివింది ఇది. ఆ ఈ సంస్కారాల రకాల కోసం భగవంతునికి యోగ యోగ సంస్కారాలు ఉంటాయి. ఈ మనకి స్థూల, సూక్ష్మ, మానసిక సంస్కారాలు ఉంటాయి. అయితే ఈ స్థూల సంస్కారాలు ఏం చేస్తాయంటే ఆ సూక్ష్మ శరీరానికి ఈ సంస్కారాల భారాలను అందిస్తాయన్నమాట. ఇలా అందించడంలో ఇవి కామక్రోధ మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా పెరిగిపోతుంటాయి. అయితే సంస్కారాల గురించి ఇంకా ఏంటి అంటే భార్యాభర్తల మధ్య సంస్కారాలు ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ దానివల్ల నష్టమేముండదు, దానివల్ల నష్టమైతే ఉండదు, కాబట్టి అది పర్వాలేదు. కానీ మిగతా వాళ్ళు చూసుకుంటే కనుక ఒక మనిషిని ముట్టుకున్నా, ఒక మనిషిని చూసినా, ఒక మనిషి మాట్లాడినా, లేదంటే మౌనంగా ఉన్నా, తింటున్నా, వంట చేసినప్పుడు చూసినా, ఇలా ఏ పని చేసినా సరే సంస్కారాలు అంటుకుంటాయి అని చెప్పారు. అంటే ఇంకా ఇది ఇది ఇలా చెప్ ఇలా చెప్పడం ఏంటంటే ఏ పని చేసినా, చూస్తున్నా, తింటున్నా, మాట్లాడుతున్నా, మౌనంగా ఉన్నా, మాట్లాడకపోయినా, ఏది చేసినా ఆ సంస్కారాలు అంటుకుంటాయని చెప్పారు. కాబట్టి ఎలా ఏమిటి చేయాలి? ఇది మండలి వాళ్ళకి ఇదంతా ఇవి వింటూ మండలి వాళ్ళందరూ ఏమయ్యారంటే ఆ అమ్మో ఇంకా వాళ్ళు ఒకరినొకరు మాట్లాడుకోవడం మానేశారట. భోజనాలు చూస్తూ చేస్తున్నప్పుడు కూడా చూసుకోవడం మానేశారట మండలి వాళ్ళందరూను, బాబా ఇవన్నీ చెప్తున్నప్పుడు అనమాట. అలా చూసుకోవడం మానేసి, మాట్లాడడం మానేసి, ఇంక తగిలితే ఏమవుతుందో, చూస్తే ఏమవుతుందో, తింటున్నప్పుడు చూస్తే ఏమవుతుందో, వంట చేసినప్పుడు చూస్తే ఏమవుతుందో, ఇలా వాళ్ళని వాళ్ళు అదుపులో ఉంచేసుకుని వాళ్ళు ఏమయ్యారంటే చాలా ఫీల్ అయ్యి అంటే కఠిన నియమాలను అనుసరించడం మొదలుపెట్టారట మండలి వాళ్ళు ఇవన్నీ విన్నాక. అంటే ఇంత భయంకరంగా ఉంటాయి ఈ సంస్కారాలు. ప్రతి చర్య ఏది తినాలన్నా, ఏది చేయాలన్నా, ఏం చేసినా, మాట్లాడినా, మౌనంగా ఉన్నా, ఉపవాసం చేసినా, ఏం చేసినా వస్తాయి అని చెప్పడంతో వాళ్ళు చాలా భయపడిపోయి ఇంక వాళ్ళ సంస్కారాలు తగ్గించుకోవడమే పని, కొత్తవి పోగు చేసుకోకుండా చూసుకోవడం, తగ్గించుకోవడం పని, దీనిలోనే ఉండిపోయారట మండలి వాళ్ళు. అయితే బాబా కూడా దానికి అంటే బాబా ఏం చేశారంటే మండలి వాళ్ళ సంస్కారాలని ఖచ్చితంగా సమతుల్యం చేసేవారంట బాబానే. అలా చేసే సందర్భంలో అంటే ఇంతకు ముందు మనకి ఆచారాలు ఉండేవి, బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా, ఏ ఎవరు వండింది తినకూడదు, సొంతంగానే వండుకుని తినాలి, ఎవరిని ముట్టుకోకూడదు, ఇలా ఇలాంటి ఆచారాలన్నీ పూర్వం ఉండేవి. ఇవన్నీ అంటే సంస్కారాలు రాకుండా ఉండాలి అంటే మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మాత్రం మనకి సంస్కారాలు రావు. గాఢ నిద్రలో అంటే ఇరవై నాలుగు గంటలు మనం పడుకుని ఉండలేం కదా. ఇప్పుడు అప్పుడు మాయ ఏం చేస్తుందంటే ఈ మాయా సంస్కారాలు ఇవన్నీ ఏం చేస్తూ ఉంటాయంటే, మనం ఒకవేళ ఇరవై నాలుగు గంటలు పడుకుందాం అనుకోండి, అప్పుడు ఈ సంస్కారాలు నన్ను ఖర్చు పెట్టు, నన్ను ఖర్చు పెట్టు, నన్ను ఖర్చు పెట్టు అని లేపుతూ ఉంటాయట మనిషిని. అలా లేపుతున్నప్పుడు మనం లేచిపోతాం, మళ్ళీ ఈ పనులన్నీ చేస్తాం. ఏ పని చేయడం మానేస్తాం, ఒకరిని చూడడం మానేస్తామా, వంట చేయడం మానేస్తామా, తినడం మానేస్తామా, ఏ పని మానేస్తాం? ఏ పని మానము. ఏ పని చేసినా వస్తుంది సంస్కారం. అది మంచిదవనండి, చెడు చెడుదవనండి. అయితే మనం మంచి ఆలోచనలతో చేస్తే మంచి సంస్కారాలు వస్తాయి, చెడు ఆలో ఆలోచనలు పెట్టుకుని చేస్తే కనుక చెడు సంస్కారాలు వస్తాయన్నమాట. అంటే ఈ సంస్కారాలు ఎలాగ ఉంటాయి అంటే, ఎవరికైనా పక్క వాళ్ళకి జలుబు చేసింది అనుకోండి, ఆ జలుబు చేసినప్పుడు వాళ్ళకి మనకు జెండు బామ్ ఇవ్వడం, దుప్పటి ఇవ్వడమో లేదో అంటే వాళ్ళ మీద జాలితో మనం ఇచ్చాం, దానివల్ల అది అది మనం వాళ్ళకి ఉపయోగం పడాలనే ఇస్తాము. కానీ వాళ్ళు మంచి సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు వచ్చేస్తాయి. మనం మనం సహాయం చేయాలనుకుని వాళ్ళ సంస్కారాలని మనం తీసేసుకుంటున్నామంట. అందుకు మనకు ఎవరైనా సహాయం చేశారంటే మనం చేసిన మంచి సంస్కారాలన్నీ కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఎవరైనా మనకి చేస్తే, మనం ఎవరికైనా చేస్తే వాళ్ళ మంచి సంస్కారాలు మనకు వచ్చేస్తాయి. అలాగే భోజనం చేస్తున్నప్పుడు పొలమారే పొలమారుతారు కదా, అప్పుడు ఏం చేస్తామంటే నెత్తి మీద కొట్టేసి, లేకపోతే మంచినీళ్ళు ఇచ్చేసి నెత్తి మీద కొట్టేస్తాం. అప్పుడు ఆ ముద్ద అయితే దిగిపోతుంది వాళ్ళకి, కానీ వాళ్ళు చేసిన మంచి సంస్కారాలన్నీ మనం ఈ ముద్ద కొట్టే ముద్ద ముద్ద దిగడం కోసం వాళ్ళకి ఏదో హెల్ప్ చేస్తున్నామని పెద్ద ఫీల్ అయిపోయి చేయడం వల్ల వాళ్ళ మంచి సంస్కారాలన్నింటినీ మనం లాక్కుంటామంట. అందుకు ఎవరైనా భోజనం చేసినప్పుడు పొలమారితే పొరపాటును కూడా కొట్టేయకండి, అప్పుడు స్వార్థం అవుతుంది, తెలిసాక కూడా కొట్టడం చేయకండి. అయితే ఇంకా ఏంటంటే మనం కోపంగా చెంప పగల కొట్టామనుకోండి ఎవరికైనా, కోపంతో కొట్టినప్పుడు ఇందాక మనం మంచిగా కొట్టాం వాళ్ళ బుర్ర మీద భోజనం చేస్తున్నప్పుడు, వాళ్ళు అదే పొలమారారు అని, అప్పుడు మంచి సంస్కారాలు వస్తాయి. కోపంతో కొడితే కనుక వాళ్ళ చెడు సంస్కారాలన్నీ మనకు వస్తాయి. అందుకు ఎవరితోని కోపం కోపంగాను కొట్టద్దు, మంచిగాను మనం ఎవరిని కొట్టద్దు, తిట్టద్దు, పొలమారినా కూడా నెత్తి మీద వేయొద్దు. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. ఇంకా ఏంటంటే సద్గురువులు ఎప్పుడైనా మన మనుషుల్ని సద్గురువులు కొడతారు కదా, సద్గురువులు కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ఏంటంటే సద్గురువులు కొట్టడం వల్ల అది మనకి మంచే జరుగుతుంది తప్పించి వాళ్ళు కోపంతో కొట్టినా అది మనకి మంచే జరుగుతుంది, దానివల్ల సంస్కారాలు ఏవి రావు, చెడు మాత్రం జరగదు. అయితే ఇలా చెప్పడం వల్ల మండలి వాళ్ళందరూ ఇలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఏం చేయాలో తెలియక ఆలోచిస్తున్నారని చెప్పి బాబా ఓ చిన్న కథ చెప్తారు. అదేంటంటే ఒక బందిపోటు ఉంటాడు. ఆ బందిపోటు ఏంటంటే ఆ తోవలో వెళ్ళిపోతున్న వాళ్ళందరినీ చంపేసి వాళ్ళని దోచుకుంటూ వాళ్ళని చంపేస్తూ ఆ వాళ్ళ కుటుంబ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు అనమాట. ఇలా తొంభై తొమ్మిది హత్యలు చేస్తాడు ఆయన. తొంభై తొమ్మిది హత్యలు చేసి పోషించుకుంటాడు పెళ్ళాం పిల్లల్ని. అప్పుడు ఆలోచన వస్తుంది, తొంభై తొమ్మిది హత్యలు అయ్యాక ఆలోచన వస్తుంది, అమ్మో నేను ఇంత పాపం చేసి ఆ నా నా కుటుంబాన్ని నేను పోషిస్తున్నాను, నేను ఎన్ని పాపం పనులు చేస్తున్నాను అని. అప్పుడు ఆయన మా మా ఆయనలో మార్పు వచ్చి అప్పుడు అలా వెళ్తూ ఉంటాడు అనమాట. ఇంక మారిపోవాలి, నేను ఈ పనులు ఏవి చేయను అని చెప్పి వెళ్ళిపోతాడు ఎక్కడికో. వెళ్ళిపోతుంటే ఈ లోపున ఒక సద్గురువు కనిపిస్తాడు ఆయనకి. కనిపి కనిపించి ఆయన అంట ఆయన సహాయంతో ఆయన చెప్తాడు అనమాట. సద్గురువు ఏం చెప్తాడంటే, నువ్వు పలానా చోటుకి వెళ్ళు అని ఓ ప్లేస్ చూపించి, అడవిలో ఓ ప్లేస్ చూపించి, ఇక్కడే కూర్చుని నువ్వు ఆ నీ భగవద్ ధ్యానం చేసుకో, ఇంకెక్కడికి వెళ్ళొద్దు, నువ్వు కదలొద్దు ఈ ప్లేస్ నుంచి, నీకు ఎప్పుడైనా అదే తినడం కోసం సంపాదించుకోవడానికి నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు, వెళ్ళి మళ్ళీ వచ్చేసి అదే ప్లేస్ లో కూర్చో అని చెప్పి ఆ సద్గురువు చెప్తాడు. ఇంకప్పటి నుంచి ఈయన మొదలు పెడతాడు అనమాట. ఈయన మొదలుపెట్టి ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. తినడానికి వెళ్ళినప్పుడు, కాలకృత్యాలకు వెళ్ళినప్పుడు వెళ్ళు వెళ్ళి వస్తూ ఉంటాడు. అయితే ఇలా ఇలా కొన్నాళ్ళు గడుస్తుంది, కొన్నేళ్ళు గడుస్తుంది. ఇలా గడిచి ఇలా అంటే భగవద్ ధ్యానంలో గడుస్తూ ఉంటుంది. అలా అన్ని పాత జీవితాన్ని మర్చిపోతాడు అనమాట. అలా మర్చిపోతుంటే అక్కడ అతన్ని చూసిన వాళ్ళందరూ కూడా ఆ ఎవరో పెద్ద యోగి అని మహాత్ముడు అనుకుని ఆయనకి ఆయన దగ్గరకు వస్తూ ఆయనకి ఏదో ఏదో ఒకటి ఇస్తూ హెల్ప్ చేస్తూ ఆ ఉంటారు అక్కడ అతన్ని చూసిన వాళ్ళందరూ. ఇలా కొన్నేళ్ళు గడిచాక ఏమవుతుందంటే ఆ అక్కడ రోడ్లు వేయడానికి అని చెప్పి ఆ రాజు ఎవరైతే ఆ దేశ రాజు ఉన్నారో ఆ అడవులన్నింటినీ తవ్వించి <clears throat> రోడ్లు వేస్తే జన రాకపోకలకి బాగుంటుంది, నెక్స్ట్ వ్యాపారం అది కూడా అభివృద్ధి అవుతుంది, రాజ్యం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆ రాజు ఆ దేశ రాజు ఏం చేస్తాడంటే ఈ ప్లేస్ అంతా క్లీన్ చేసి రోడ్లు వేయించడానికని చూస్తూ ఉంటారు. అలా వేయించడానికని చూస్తున్నప్పుడు ఈ ఈ బందిపోటు ఎక్కడైతే కూర్చున్నాడో అక్కడ కూడా రోడ్డు వేసేస్తారనమాట. ఆయన కాలకృత్యాలకు, భోజనానికి సంపాదించుకోవడానికో, తినడానికి సంపాదించుకోవడానికో వెళ్ళినప్పుడు అయిపోతుంది. అయినా అతను అక్కడే వచ్చి మళ్ళీ కూర్చుంటాడు. అది అది కరెక్ట్ గా ఎక్కడికి వస్తుందంటే రోడ్డు మధ్యలోకి వస్తుంది ఆయన కూర్చునే ప్లేస్. అలాగే కూర్చుంటాడు. వాళ్ళు అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు ఎవరు పట్టించుకోరు. ఒకసారి ఏంటంటే ఒక ఈ రాజు దగ్గర ఉన్న భటుడు ఒకడు ఒక వార్తను తీసుకువెళ్తాడు అనమాట. ఆ వార్తని ఆ వార్త ఏంటంటే పక్క రాజ్యానికి తీసుకువెళ్తాడు. ఆ వార్త ఏంటంటే ఒక వంద మంది అమాయకుల్ని చంపేయమన్న వార్తని అతను తీసుకుని వెళ్తాడు ఇంకో రాజ్యానికి. అప్పుడు ఈ బందిపోటున్నాడు కదా, ఈయన మధ్యలో కూర్చుంటాడు. మధ్యలో కూర్చున్నప్పుడు ఆ ఈ భటుడు వెళ్తాడు. భటుడికి చాలా అహంకారం అనమాట. రాజభటుడిని నేను చాలా గొప్ప వార్తని పట్టుకుని వెళ్తున్నాను, ఆ ఇంతమందిని చంపడానికి నేను వెళ్తున్నాను, ఆ ఈ వార్త ఇస్తే వాళ్ళందరూ చచ్చిపోతారు అంటే అదో రకమైన అహంకారం, అదో రకమైన గర్వంతో వాడు వెళ్తూ ఉంటాడు ఆ భటుడు. ఈయన చూ ఈయన ధ్యానంలో ఉంటాడు ఈ బందిపోటు. ఇదేది చూడ్డు, చూడకుండా ఉంటాడు. అప్పుడేమో ఈ భటుడు వెళ్ళి కాలుతో తన్నేసి నానా దుర్భాషలాడి ఇష్టం వచ్చినట్టు తిడతాడు అనమాట. తిట్టేసరికి ఇంకా బందిపోటుకి పాత జీవితం గుర్తుకొచ్చేస్తుంది.
గుర్తుకొచ్చేసి తొంభై తొమ్మిది హత్యలు చేశాడు కదా, ఆ తొంభై తొమ్మిది హత్యలతో పాటు వీన్ని వెంటనే ఆయన దగ్గర ఉన్న కత్తి తీసుకుని చంపేస్తాడు. అయితే ఇక్కడ ఏంటి అంటే ఈయన వంద మంది అమాయకుల ప్రాణాలని రక్షించాడు, వంద మందిని చంపేశాడు, వంద మంది అమాయకుల ప్రాణాలని రక్షించాడు. ఇది ఈ ఈ చర్య ద్వారా ఆయన ఏదైతే చేశాడో ఇంతకు ముందు పాపం అది సమతుల్యం అయిపోయింది. ఆ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో మంచి సంస్కారాలు చెడు సంస్కారాలు బ్యాలెన్స్ అయిపోయి ఆయనకి మోక్షం వచ్చేసింది. అయితే ఇక్కడ ఏంటంటే సంస్కారాలు బ్యాలెన్స్ అవ్వాలి కదా అని మనందరం కత్తులు పట్టుకుని తిరగడానికి ఏం లేదు. మనందరం కత్తులు పట్టుకుని వంద మందిని చంపేద్దాం, వంద మందిని బతికించేద్దాం అంటే అలా అది కాదు. అక్కడ అక్కడ సందర్భాన్ని బట్టి ఆ గురువు అలా ఆ ఆయన పరిస్థితి అలా భగవంతుడే క్రియేట్ చేశాడు. ఆ వంద మంది ప్రాణాలు రక్షించడానికి కారణం ఇతను అయ్యాడు. ఆ సద్గురువు ఆ ప్లేస్ లోనే కూర్చో అని చెప్పి కదలొద్దని చెప్పాడు. ఆయన మెల్లమెల్లగా మెల్లమెల్లగా కదులుతూ ఆ మధ్యలోకి వచ్చాడు. కరెక్ట్ గా ఆ ప్లేస్ లో ఎక్కడైతే ఈ వార్తాహరుడు వెళ్తున్నాడో అక్కడికి వచ్చి కూర్చున్నాడు అనమాట. మనందరం ఏదో చెడు చేయాలని కాదు, అది అది కాదు. కానీ ఒక సందర్భంలో బాబా బాబూజీ రుస్తుం పలాటికి అడుగుతారు అనమాట. ఒకనొక సందర్భంలో సంస్కారాల సమతుల్యత అంటే నువ్వేమనుకుంటున్నావు అని బాబూజీ రుస్తుం పలాటిని అడుగుతారు. అలా అడిగినప్పుడు ఆయన అంటాడు, అతనికి అసలు అంటే ఆధ్యాత్మిక విషయాలు బాబూజీ ఎప్పుడు ట్రస్ట్ ఆఫీస్ పనుల్లో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు చెప్పేవారు కాదంట బాబూజీ. అలా అనుకున్నప్పుడు ఇది నేను అసలు సంస్కారాల గురించే నాకు తెలీదు, నేనేమిటి చెప్తాను ఈ సంస్కారాల కోసం అని కాళ్ళు చేతులు వణికిపోయి ఆకాశం మీద మీద నుంచి పడిపోతున్నట్టు ఫీల్ అవుతాడు రుస్తుం పలాటి. అయినా ఏదో గుర్తు తెచ్చుకుని మంచి సంస్కారాలు చెడు సంస్కారాలు బ్యాలెన్స్ అవడమేను, ఆ రెండు సమతూకం అయిపోతే మనకు మోక్షం వచ్చేస్తుంది అని చెప్తాడు. చాలా సింపుల్ గా చెప్పేస్తాడు. చెప్పేసరికి బాబూజీకి అది నచ్చదనమాట. ఏంటి మంచి చెడు సంస్కారాలు అది సమానం అయిపోతే మోక్షం వచ్చేస్తుందా, ఇంతేనా నీ ఉద్దేశం అని చెప్పి ఆ అని సరే అనే అనేసరికి బాబూజీ దానికి వివరణ ఇస్తారు. ఏమిస్తారంటే ఆ ఇప్పుడు మనం ఉన్నాము, మనకి గత జన్మలో ఉన్న మంచి సంస్కారాలు ఎక్కువ ఎక్కువగా ఉన్నాయనుకోండి. ఇప్పుడు మనకి చెడు సంస్కారాలు ఏమీ లేవు, మనకి మంచి సంస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు సద్గురువు ఏం చేస్తాడంట, మోక్షం కావాలి అంటే మంచి చెడు సంస్కారాలు రెండూ కూడా బ్యాలెన్స్ అవ్వాలి. బ్యాలెన్స్ అవ్వాలి కాబట్టి సద్గురువే వీళ్ళ ద్వారా చెడు సంస్కారాల్ని చేయిస్తాడు అని ఇది బాబూజీ చెప్పారనమాట, వివరణ ఇచ్చారు. అలా అలా చేయిస్తారు. బాబా కూడా ఏం చేసేవారంటే మండలి వారు కొంతమంది అప్పుడప్పుడు అంటే మా మండలి వారిని కూడా కొంతమంది చూసి అనుకునేవారట, వీళ్ళు బాబా దగ్గర ఉన్నారు, బాబా సేవ చేస్తూ ఉన్నారు, ఇన్ని సంవత్సరాలుగా బాబా దగ్గరే ఉంటూ వీళ్ళు ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళు పిచ్చి పట్టింది వీళ్ళు బా అని అనుకునేవారట మండలి వారి కోసం. కానీ మండలి వారి కోసం మనమేం అలా అనుకోవడానికి లేదు. వాళ్ళు ఏమైనా పనులు చెడ్డ పనులు చేశారు అంటే దానికి వాళ్ళ సంస్కారాలని బ్యాలెన్స్ చేయడం కోసం బాబావే అలా చేయిస్తున్నారు అనుకోవాలి. అంటే ఎవరైనా మంచి పనులు చేసినా చెడు పనులు చేసినా మంచి చెడుల సంస్కారాలు బ్యాలెన్స్ అవడానికి భగవంతుడు చేయిస్తున్నాడు. అంటే ఎక్కువ మంచి సంస్కారాలు ఉంటే కనుక చెడు సంస్కారాలు సద్గురువు ద్వారానో భగవంతుడి ద్వారానో లేకపోతే ఇంకో రకంగానో అది జరుగుతుంది. బ్యాలెన్స్ అవ్వాలి కాబట్టి, మోక్షం రావాలి కాబట్టి అది సద్గురువు చేయిస్తాడు. అయితే ఇంకా ఏం బాబూజీ చెప్పింది ఇంకోటి ఏంటంటే, యేసుక్రీస్తు దగ్గర జుడాన్ అని ఆ ప్రియ శిష్యుడు ఉండేవాడు యేసుక్రీస్తుకి. అంటే పన్నెండు మంది మండల సభ్యులు యేసుక్రీస్తుకు ఉండేవారు. ఆ మండల సభ్యులు ఈ జుడాన్ అన్న ఆయన ఒకడు. ఈ జుడాన్ ఏం చేస్తాడంటే ఆ ఒక అంటే తప్పుడు ప్రచారం చేసి, చాలా ప్రియ శిష్యుడు యేసుక్రీస్తుకి జుడాను, తప్పుడు ప్రచారం చేసి సిలువ పడేలా, యేసుక్రీస్తుకి సిలువ పడేలా ఆ ఆ వార్త అలా చేస్తాడు అనమాట. నమ్మక ద్రోహం చేస్తాడు ఆ జుడాన్. అలా చేయడం వల్ల యేసుక్రీస్తుకి సిలువ పడుతుంది. అయితే అది బాబా చెప్పింది ఏంటంటే, ఆ జుడాన్ అలా చేసే యేసుక్రీస్తు చెప్తారు తర్వాత, ఇప్పటి వరకు కూడా జుడాన్ నమ్మక ద్రోహం చేశాడు అని వాళ్ళు అనుకుంటారు. నమ్మక ద్రోహం చేయడం వల్లే సిలువ పడ్డాది యేసుక్రీస్తుకి అని అనుకుంటున్నారు అందరూను. కానీ అది అతను మంచి సంస్కారాలు ఎక్కువైపోయి చెడు సంస్కారాలు మంచి సంస్కారాలు బ్యాలెన్స్ చేయడం కోసమే యేసుక్రీస్తే అలా చేయించారు, ఆయన చేత ఆ పని అలా చేయించారు. కాబట్టి దానికోసం మనమేం ఆలోచించిన అవసరం లేదు. సద్గురువు సంస్కారాలను బ్యాలెన్స్ చేయడం కోసం చేస్తారు అని చెప్పి బాబా చెప్పారు. ఓకే, టైం అవుతుందండి. ఆ చిన్న సంచిత కర్మ సంచిత కర్మలు వెన్నంటి క్షణ క్షణము అంచితముగా నన్ను వంచించుచున్నవి. సంచిత కర్మలు వెన్నంటి క్షణ క్షణము అంచితముగా నన్ను వంచించుచున్నవి. మంచిగా మననీక మార్గముగననీక, మంచిగా మననీక మార్గముగననీక మాయాంధకారమున పడద్రోయుచున్నవి. మంచిగా మననీక మార్గముగననీక మాయాంధకారమున పడద్రోయుచున్నవి. ప్రియ దైవమా ప్రార్థన వినుమా నా సర్వమా సద్గతి నిమ్మ. ఈ నా తనువున అణువణువు నీ నామమే కాదా సర్వాత్మా. తను మన ప్రాణములర్పణ చేసి నైవేద్యముగా నిఖిలాత్మ. ఈ నా తనువున అణువణువు నీ నామమే కాదా సర్వాత్మా. తను మన ప్రాణములర్పణ చేసి నైవేద్యముగా నిఖిలాత్మ. బలహీనతలు నన్ను బాధించుచున్నవి, ఏ మాయయో నిన్ను మరిపించుచున్నది. నీ ప్రేమ మార్గము మరలించుచున్నది, మరణించుటే మేలు అని పెంచుచున్నది. కరుణామయా కావగరావా కనికరముతో చేయూత నీవా. ఆది అంతము లేని సనాతన అద్వయమూర్తి అలుకేలా.
పరమ పావన పావన చరణ ఎన్నడు లేని పరాకేల, బలహీనతలు నన్ను బాధించుచున్నవి, ఏ మాయయో నిన్ను మరిపించుచున్నది, ఏ మాయయో నిన్ను మరిపించుచున్నది. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి అందరికీ. ఏమైనా తప్పులు.